సోషల్ మీడియా యుగం రోజురోజుకు కొత్త కొత్త పుంతలు తొక్కుతోంది. మరీ ముఖ్యంగా Instagram ద్వారా యువత మరింత చెడిపోతున్నారు. ఫేమస్ అవ్వాలని ప్రమాదకర రీతిలో రీల్స్ చేస్తూ చివరికి ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో పాటు ఇన్స్టాలో తెలియని వ్యక్తులను పరిచయాలు చేసుకుని లవ్వు గివ్ అంటూ చివరికి వారిని లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. తాజాగా hyderabad లో ఓ యువకుడు అచ్చం ఇలాగే చేసి చివరికి పోలీసులకు చిక్కాడు. అసలేంటా స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నగరంలోని ఆఘాపూరాలో ఇరవై మూడేళ్ల షేక్ ఆర్బాస్ అనే యువకుడు నివాసం ఉంటున్నాడు. ఇటీవల ఇతడికి narayanaguda లో నివాసం ఉంటున్న ఓ పదమూడేళ్ల బాలిక ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది. ఈ బాలిక ప్రస్తుతం తొమ్మిదవ తరగతి చదువుతోంది. ఈ పరిచయంతోనే ఈ యువకుడు ఆ బాలికతో తరచూ మాట్లాడుతూ ఉండేవాడు. అలా వీరి మధ్య స్నేహం పెరిగింది. దీనే అనువుగా తీసుకున్న షేక్ ఆర్బాస్ ఈ నెల ఇరవై నాలుగున స్కూలుకు వచ్చిన ఆ బాలికను తనతో పాటు కర్ణాటకలోని గుల్బర్గాకు తీసుకువెళ్లాడు. అక్కడికి వెళ్ళాక లాడ్జిలో ఉంచి ఆ మైనర్ బాలికపై పలుమార్లు అత్యాచారం చేసినట్లుగా తెలుస్తోంది. ఇక అదే రోజు కూతురు ఇంటికి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు చుట్టుపక్కల ప్రాంతాలలో అంతటా వెతికారు. కానీ ఎక్కడా కూడా ఆ బాలిక ఆచూకీ దొరకలేదు. ఇక చేసేదేం లేక narayanaguda పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ బాలిక ఆచూకీ కోసం గాలించారు. ఈ క్రమంలోనే ఆ యువకుడి తల్లిదండ్రులు అతడిపై ఒత్తిడి చేయడంతో రెండు రోజుల క్రితం ఆర్బాస్ ఆ బాలికను hyderabad కు పంపించాడు. అనంతరం అతడు కనిపించకుండా తిరిగాడు. ఇక బాలిక వాంగ్మూలంతో పోలీసులు నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేసి ఆ బాలికను భరోసా సెంటర్కు తరలించారు. ఈ క్రమంలోనే పోలీసులు నిందితుడు షేక్ అర్బాస్ను నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద ఉండగా తాజాగా అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. చూసారుగా, కేవలం ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయిని ప్రేమ గీమ అంటూ నమ్మించి లాడ్జికి తీసుకువెళ్లి అత్యాచారం చేసి దారుణానికి ఒడిగట్టాడు. సోషల్ మీడియాలో తెలియని వ్యక్తులతో పరిచయాలు ఎంతటి దారుణ స్థితికి తీసుకువెళతాయని ఈ ఘటనతో మరోసారి రుజువైంది. అమ్మాయిలు మీరు కూడా జాగ్రత్త, లేదంటే ఇలాంటి దుర్మార్గుల చేతిలో బలవాల్సి వస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.